Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో ఆకుకూర చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
చూడండి, మన వీడియోలో కోయిటాకు చపాతీ ఎలా చేసుకోవాలని చూద్దాము. కోయిటాకు ఒక కట్ట తీసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఎంత కొంచెం చూడండి, కోయిటాకు ఒక కట్ట తీసుకున్నాను, ఇది పక్కన పెట్టుకున్నాం. గోధుమ పిండి తీసుకున్నాం పావు కిలో. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం, మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే చపాతీ అనేది చాలా మెత్తగా వస్తుంది. వట్టి పిండి లేక వేసుకోవాలి. నేను ఎలా వేస్తానో అలాగే వేసుకొని ఇప్పుడు ఇది కలుపుకోవాలి.
ఆయిల్.
ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అనేది వేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కొయ్యటాకు వేసుకున్నాం, ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఉడక ఉడికినాక ఇలా పిండి వేసుకోవాలి. నేను పిండి వేసుకున్నాను, అందుకే ఇంత కొంచెం అయ్యేది. ఇది కూడా దీంట్లోకి వేసేసుకున్నాము. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని మనము దీంట్లోకి కలపాలి. వాటర్ వేసుకోవాలండి, మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. మూత వేసుకొని బాగా నానుతుంది అనేది పిండి. చపాతీ అనేది బాగా మెత్తగా వస్తుంది. మనం మూత వేసుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మూత తీసుకున్నాము, పిండి నానింటుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో, బాగా నానిపోయింది. ఇప్పుడు మనము చపాతీ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా వంటలు ఈ సైడ్ తీసుకొని అన్నీ అలాగ అన్నీ ఇలాగ చేసుకోవాలి వంటలు. ఇప్పుడు పిండి వేసుకున్నాం. ఇలా పిండి వేసుకొని తిక్కోవాలండి. చాలా బాగుంటుంది చపాతీ.
హెల్త్కి చాలా మంచిది కదా ఆకుకూర తాలి ఆకుకూర చపాతీ అంటే. పిల్లలు తినుకోకుంటారు కదా, వాళ్ళ కోసం ఇలా ట్రై చేసి పెట్టండి, తింటారు. చపాతీలో కలిపేస్తే. మా పిల్లలు కానీ తినరు ఏవి ఆకుకూరలు, అందుకని వాళ్ళ కోసమే. అంత పెద్ద పిల్లలైనా కానీ తినరు, ఇంకా చిన్నపిల్లలు ఎలా తింటారు చెప్పండి. అన్నీ ఇలాగే తిక్కోవాలి. మన చపాత మన చపాతీలన్నీ తిక్కేసుకున్నాం. ఇప్పుడు కాల్చుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాం చపాతీ కాల్చుకునేకి. అలాగే పెనం పెట్టు ఇది పెట్టుకున్నాము.
చపాతీల పెనుము హీట్ అవనిద్దాం.
పెనం అయితే హీట్ అయింది, చపాతీ వేసుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం. ఇలా ఆయిల్ అంతా బాగా పట్టించుకొని ఈ పక్క కానీ ఆయిల్ పూసుకున్నాం. ఇలా ఆయిల్ పూసుకున్నాక బాగా కాగిన కాలనిద్దాం. చూడండి, ఇలా ఇలా తిప్పుకుంటే మొత్తం చపాతి అంతా ఇలా బాగా కాలుతుంది. కొంచెం మధ్యలో గాలి చుట్టూ కాలుతుంది కదా, మనం ఇలా అనేది చపాతి అనేది ఇలా ఇలా కాల్చుకోవాలి. మొత్తం అంతా కాలంటే ఇప్పుడు తిప్పేసుకున్నాం. చూడండి, అంతా కాలింది కదా చపాతి అంతా ఇలా కాలుతుంది. ఇలా మనము ఇలా తిప్పుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగే చపాతీలన్నీ కాల్ చేసుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, మన ఆకుకూర చపాతీలు అయితే రెడీ అయిపోయినాయి. మేమైతే దాంట్లోకి నంచుకునేకి ఎర్రగడ్డల ఫ్రై చేసాం, onion fry. Onion fry video long video ఇంకోటి చేస్తాం, అది కూడా వీడియో ఉంది, అప్లోడ్ చేస్తాం చూడండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.